నేను మీ SR TV సారెడ్డి. నేను ఇప్పుడు వైఎస్ఆర్ జిల్లా పెండ్లిమర్రి మండల పరిధిలో గంగన్నపల్లిలో ఒక తోటలో ఉన్నాం. మీ పేరేం పేరుగా?
నా పేరు మల్లారెడ్డి సార్.
ఏ ఊరు మీది?
గొల్లపల్లి గ్రామం, సీకేదిన్నె మండలం,
రాజకీయంగా మీరు ఏ పార్టీ?
వైఎస్ఆర్ పార్టీ.
జగన్ లేనందువల్ల మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
నాకు జగన్ అంటే చాలా ముఖ్యం సార్. నాకు వాళ్ళ నాయన వాళ్ళ తల్లిదండ్రులు అంటే నాకు జగన్ అంటే చాలా ముఖ్యము. ఇప్పుడు మాది వైఎస్ఆర్ టీడీపీ పడిపోయిన వాళ్ళంటే టీడీపీ వాళ్ళు మనకు కొంత ఎస్కార్పింగ్ చేస్తున్నారు. అయితే
అంటే ఏ విధంగా చేస్తున్నారు? మీకు ఇబ్బందులు పెడుతున్నారా ఏమైనా?
ఊళ్ళో పరిస్థితి గురించి చాలా ఇబ్బంది చేస్తున్నారు సార్ మనకు. దాన్ని బట్టి
అంటే ఊరు అంటే మీరు వైఎస్ పార్టీ అయినందువల్ల మిగతా వాళ్ళందరూ టీడీపీకి సంబంధించిన వాళ్ళు మిమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు.
వైఎస్ఆర్ పార్టీ వాళ్ళైనా యాడికి అపచారం చేస్తున్నారు వాళ్ళు.
ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నారు మిమ్మల్ని?
ఇంటి సమస్య, దావ సమస్య సార్ ఊళ్ళో యాడికి అపచారం చేస్తున్నారు వాళ్ళు.
అంటే మీరు మళ్ళీ జగనే రావాలని కోరుకుంటున్నారు.
అవును, ఇరవై నాలుగు గంటలు నువ్వు ఉంటే మాకు బాగుంటుందని సార్ మేము నిర్ణయించుతాం సార్. నేను
జగన్ వల్ల మీరు ఎలాంటి ఏ విధంగా లబ్ధి పొందారు?
సార్ జగన్ వల్ల మాకు రైతు భరోసా కానీ ఒక అమ్మఒడి కానీ నాకు అన్నయ్య బాగా వేస్తున్నాడు. ఇప్పుడు ఆయన పడిపోయిన వాళ్ళంటే మాకు చాలా ఇబ్బందిగా సార్ మనకు. అది
ఆయన పార్టీ ఆయన ఓడిపోయిన తర్వాత మీ ఆరోగ్యం కూడా క్షీణించిందని విన్నాను, నిజమేనా?
అవును సార్. మూడు రోజులు నాలుగు రోజులు సార్ నాకు గ్యాస్ ట్రబుల్ వచ్చి ఏం పట్టించుకోలేదు, చేయలేదు. నాకు ఐదు వేలు ఆరు వేలు నాకు డబ్బులు ఖర్చు అయినా. ఇప్పుడు కళ్ళు ఆపరేషన్ చేయించుకోవాలంటే మన రిమ్స్ అదే ఎంఎం హాస్పిటల్ పోయింటే పట్టించుకోలేదు సార్ వాళ్ళు, ఆరు నెలలు పడుతుంది అన్నారు. జగనన్న ఉన్నప్పుడు ఒక కన్ను అప్పటికప్పటికే చేసి పంపించిన సార్ నాకు.
Okay, thank you. ఇదండి రైతు గురించి మనం అడిగి తెలుసుకున్నాం. జగన్ అంటే ఈయన వీరాభిమానుడికి వీళ్ళకు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి అంటే వీళ్ళకు చాలా చాలా ఎన్నో ఏళ్ళ నుంచి నర నరాల్లో ఆ పార్టీ తల్లిదండ్రులు చాలా ఇష్టం అంటున్నారు. మళ్ళీ ఎప్పుడైనా జగన్ వస్తేనే రైతులకు అందరికీ బాగు బాగు జరుగు మేలు జరుగుతుందని ఆయన అభిప్రాయం తెలియజేశారు. ధన్యవాదములు. Thank you. S R T V Sareddy, Kadapa.